హాయ్ సిస్టర్స్, ఈరోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. ఇక్కడ కలర్ కాంబినేషన్ కనిపిస్తుంది కదా అండి, అదే అన్నమాట. మొత్తం ఇక్కడ వరకు కూడా మన దగ్గర ఒక ఫిఫ్టీ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇవి కాకుండా షోరూంలో ఇంకొక హండ్రెడ్ శారీస్ వరకు కూడా ఉన్నాయి. ఒకవేళ ఇన్ కేస్ మన దగ్గర అయిపోతే కనుక ఈవినింగ్ కల్లా అవి కూడా తెప్పించేస్తాం, ఎన్ని ఆర్డర్ అయితే అన్ని. ఈ రోజు ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ప్యాక్ పిక్ అనేది రేపు ఈవినింగ్ లోపు పెడతాము. దాని మీద ట్రాకింగ్ నెంబర్ కూడా ఉంటుంది, చూసుకోండి. ఎల్లుండి డిస్పాచ్ చేస్తాం. అక్కడి నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. పోస్టల్ అయితే కనుక టెన్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. ఆ లోపు కనుక పోస్టల్కి రాకపోతే కనుక మీరు ఒక్కసారి మీ పార్సిల్ ఏదైతే ఉందో అది మీరు పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే ఇచ్చేస్తారు పార్సిల్ ఫోటో. డిటీడీసీ అయితే కనుక ఫైవ్ వర్కింగ్ డేస్ ఎల్లుండి నుంచి కౌంట్ చేసుకోండి. రాకపోతే కనుక మేము ఫాలో అప్ చేస్తాం. ఓకే, కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, అవి చదివిన తర్వాత మాత్రమే శారీ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి జార్జెట్ మెటీరియల్, చాలా బాగుంది. ఏదైతే మేము అమౌంట్ పెట్టామో దానికి ఇది వర్త్. ఓకే, స్క్రీన్ మీదనే మన అన్ని డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు రెగ్యులర్గా మా అప్డేట్స్ మీరు చూడాలి అనుకుంటే కనుక మీరు మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పిన వాళ్ళకి మాత్రం మా గ్రూప్లో యాడ్ చేస్తాం. మన దగ్గర నాలుగు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు అంత స్టాక్ ఉంటుందండి. ఎవ్రీడే ఒక టూ టు త్రీ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాం. అందరికన్నా అంటే మన యూట్యూబ్ ఛానల్లో పెట్టే కన్నా ముందు అప్డేట్ మన గ్రూప్లో పెడతాం అన్నమాట. ఓకే, కంపల్సరీ యాడ్ అవ్వడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఈ సారీ మనకి షేడెడ్లో వస్తుందండి. పైన వచ్చేసరికి పింకిష్ కలర్ వచ్చింది, కింద వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కలర్ వేరియేషన్ చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మీకు కుచ్చిళ్ళ దగ్గర ఇంకా బాగా తెలుస్తుంది, కనబడుతుంది కదా, చాలా కంఫర్టబుల్ ఉంది. అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్తో కింద స్కాలప్ బోర్డర్ ఇచ్చారు. ఈ స్కాలప్ బోర్డర్ అనేది త్రీ సైడ్స్ కూడా వచ్చింది. కాకపోతే డార్క్ కలర్ దగ్గర ఈ సిల్వర్ కలర్ బాగా కనిపిస్తుంది. ట్రాన్స్పరెన్సీ ఉంది అనుకుంటే గనక, ఈ కలర్ నచ్చితే గనక మీరు స్టెప్స్ పెట్టుకున్నారు అనుకోండి, త్రీ ఫోర్ లేయర్స్ వస్తుంది స్టెప్స్లో. సో మీకు అసలు ట్రాన్స్పరెన్సీ అనేది అనిపించదు. ఓకే, ఇప్పుడు వచ్చే ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇలాగే వస్తున్నాయి కాబట్టి ఇంకా దాన్ని మనం అబ్జెక్ట్ చేయడానికి లేదు. స్టెప్స్ పెట్టుకుని కవర్ చేసుకుని మన ఆ ఇష్టాన్ని తీర్చేసుకోవచ్చు అనమాట. ఓకే, క్వాంటిటీ కూడా మన దగ్గర ఉన్న క్వాంటిటీ ఇది, ఇంకా షోరూంలో కూడా ఉంది. పళ్ళులో కూడా సేమ్ యాజ్ it is షేడెడ్లో వచ్చిందండి. క్లాత్ ఏమో light weight sixty grams georgette అంటారు కదా, అలాంటి క్లాత్ వచ్చింది. దీని మీద కూడా ఒక చిన్న సీక్వెన్స్ అండ్ చిన్న బుటీ లాగా మనకి ఎంబ్రాయిడరీ వర్క్లో ఇచ్చారు. ఇది శారీ అంతా కూడా ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ నచ్చి నేను కూడా ఒక బ్లౌజ్ అయితే డిజైన్ చేయించుకున్నాను. ఆ డార్క్ కలర్ షేడ్స్లో నేను హ్యాండ్స్ పెట్టించుకున్నాను. స్కాలప్ బోర్డర్ కూడా వచ్చింది. శారీ క్లాత్ కట్ చేస్తేనే స్కాలప్ బోర్డర్ వస్తుందండి, లోపల కట్ లాగా వస్తుంది కాబట్టి మీరు అది డ్యామేజ్ అనుకుంటారేమో, డ్యామేజ్ కాదు. ప్రతి ఒక్క ఎంబ్రాయిడరీ వర్క్ స్కాలప్ బోర్డర్ అన్నిటికీ కూడా అలాగే వస్తుంది శారీస్ అన్నిటికీ కూడా. ఓకే, బ్లౌజ్ మోడల్ చూపిస్తాను నేను కుట్టించుకున్న బ్లౌజ్ది. ఇదిగోండి, ఈ టైప్లో నేను డిజైన్ చేయించుకున్నాను. దీనికి మనకి పోట్లీ బటన్స్ అంటారు కదా, చిన్నగా సిల్వర్ కలర్లో. ఇంకా రెగ్యులర్ మోడల్ కాకుండా ఇంకొక ఫోర్ ఇయర్స్ అయినా కూడా నేను వేసుకునే విధంగా ఇలా ఫుల్గా పెట్టించేసుకుని, ఇంతకుముందు అన్నీ నా హోల్స్ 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 ఉండే కదా నా బ్లౌజెస్కి, ఇప్పుడు కొంచెం ఇలా డిజైన్ చేయించుకున్నా, ఎందుకంటే ఈ కలర్ బాగా నచ్చేసింది నాకు, అందుకోసం. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. ఇన్స్టాగ్రామ్ కూడా సేమ్ నేమ్ మీద ఉంటుంది. అలాగే యూట్యూబ్ ఛానల్ వచ్చేసి టూ ఉన్నాయి. ఒకటి వచ్చేసి Anshu Tuffy sarees, ఇంకొకటి వచ్చేసి అన్షు డైలీ వేర్ శారీస్. దాంట్లో డైలీ వేర్ శారీస్ అప్డేట్ చేస్తాం ఇంకొక వన్ వీక్ తర్వాత నుంచి. మంచి కలెక్షన్స్ డైలీ వేర్లో కూడా వచ్చేసాయి. Love you all. అలాగే లైవ్స్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ చూపించానా? అయ్యో మర్చిపోయాను. నేను ఏదైతే ఈ సూత్రాల మోడల్లో వేసుకున్నానో, ఇది నేను స్టార్ట్ చేసిన one gram gold jewellery start చేసినప్పుడు తీసుకొచ్చినాను అనమాట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇప్పటికీ ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ మళ్ళీ రీస్టాక్ అయితే చేపించేశాను. చాలా బాగుంటుందండి. లక్ష్మీదేవి అమ్మవారితో ఉంటుందన్నమాట ఇది వన్ గ్రామ్ గోల్డ్లో. ఇది మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అంటారు కదా, సేమ్ దాంట్లో వచ్చింది. ఓకే, ఇట్లా ఇది చూడండి, నేను వేసుకున్నది ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is. ఇది ఇప్పటికి మనం ఒక మూడు వందల వరకు కూడా సేల్ చేసాము. కాస్ట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. చక్కగా ఇలాంటి సింపుల్ సింపుల్ శారీస్కి చాలా బాగుంటుంది. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి red colour stones, white colour stones ఇచ్చారు, గ్రీన్ కలర్ స్టోన్స్ కూడా యాడ్ చేశారు. రెండు సూత్రాలకి కూడా హ్యాంగింగ్స్ లాగా బ్లాక్ బీడ్స్ని అయితే ఇచ్చారు. ఇలా ఉంటుంది. ఓకే, ఏదైనా సరే వస్తువు ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటే మీకు ఒక టెన్ ఇయర్స్ వరకు కూడా చాలా బాగుంటుందండి, మంచిగా కనిపిస్తుంది. కాబట్టి ఒకసారి కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేశాము, దాని ప్రకారం మీరు ఫాలో అయితే కనుక మీరు ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అన్ని డీటెయిల్స్ కూడా ఉంటాయి, ఒకసారి చూడండి. ఓకే, ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో అయితే ఉండాలి, డ్యామేజ్ ఉంటే మాత్రమే, otherwise no return no exchange. Okay, love you all. తప్పకుండా లైక్ చేయండి. కింద కమెంట్ సెక్షన్లో మన శారీస్ కలెక్షన్ ఎలా ఉందో, మాకు డైరెక్ట్గా చాలా బాగుంది శారీ మాకు రిసీవ్ అయింది అని చెప్తున్నారు కదా, అదేదో ఇక్కడ పెట్టారనుకోండి, అందరూ చూస్తారు, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, అందరూ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మాకు పెడితే మా పిల్లలు చూసి వాళ్ళ వాళ్ళు ముసిముసి వాళ్ళు నవ్వేసుకుని వదిలేస్తున్నారు, ఎవరికి తెలిస్తే చెప్పండి. అందుకని దయచేసి తీసుకున్న వాళ్ళందరూ ఇక్కడ కమెంట్ చేశారంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. వాళ్ళు హ్యాపీ కాదు, ఫస్ట్ నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలి. Love you all, thank you.